Welcome to New TV Telugu. గంగి గోవు పాలు గరిడైనను చాలు, కడివెడైననేమి కరమ పాలు అన్న పద్యం వినే ఉంటారు కదా. ఇప్పుడు ఇది రివర్స్ అయింది. గరిడైన చాలు కర్మ పాలు అని అంటున్నారు అందరూ. అవును, గాడిద పాలకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. మరి గాడిద పాలకు ఎందుకంత డిమాండ్ ఏర్పడింది? అవి తాగడం ఆరోగ్యానికి మంచిదేనా అంటే గాడిద పాలు పోషకమైనవి, తక్కువ కొవ్వు పదార్థాలను కలిగి ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి మంచిదని, ముఖ్యంగా పసిపిల్లలు ఇవి తాగడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రావని చాలా మంది నమ్ముతారు. గాడిద రోజుకు 1 లీటరు పాలను మాత్రమే ఉత్పత్తి చేస్తుంది. అందువల్లే వీటికి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, గాడిద పాలలో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. గాడిద పాలలో vitamin A, B1, B2, D, E పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా శ్వాసకోశ రుగ్మతలకు అద్భుతమైన నివారణ. గాడిద పాలను సౌందర్య సాధనాల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ముఖం ముడతలను తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. ఆర్థరైటిస్, దగ్గు, జలుబు లాంటి ఇన్ఫెక్షన్లతో పాటు గాయాలను చికిత్స చేసేందుకు గాడిద పాలు ఉపయోగిస్తారు.